ఇప్పుడు నిజంగా సురేందర్ బాగా ఉద్యమంలో పనిచేసిండు, మంచి పార్టీకి బాగా సేవ చేసిండు, మీకు పెద్దపల్లి టికెట్ ఎంపీగా ఇస్తే గెలిచి వస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాం, దాంట్లో తిరగలేదు.
ఇప్పుడు అక్కడ కాంగ్రెస్ నుంచి వి సిక్స్ వివేక్ వాళ్ళ కొడుకు తనయుడు వంశీ వేల కోట్ల అధిపతి, అంత వేల కోట్ల అధిపతి మీద ఎట్లా ఎట్లా గెలిచి వస్తామని చెప్పి మనం అనుకుంటున్నాం.
అంటే ప్రజలు డబ్బులకు అమ్ముడు పోతారని చెప్తారా మీరు?
నేను అట్లా అంటే
మీరు చెప్తున్నది అదే.
అంటే ప్రచారం కంటే
అంటే డబ్బు ఇచ్చినోనికే ఓటేస్తారు ప్రజలు, లేనోనికి, క్యారెక్టర్ ఉన్నోనికి, కష్టపడి పనిచేసినోనికి, సమాజం గురించి పనిచేసినోనికి వేయరని అంటారా?
ఇంతకుముందు మనం అనుకున్నాం కదా, ఇంతకుముందు మనం అనుకు ఇంతకుముందు మనం అనుకున్నట్టున్నాం కదా ఇంతకుముందు మనం అనుకున్నట్టున్నాం కదా డబ్బు అంటే డబ్బులు ప్రజలు ఇప్పటికీ డబ్బులు తీసుకుని ఓట్లు వేస్తున్నాను ఒక ఒక చర్చ వచ్చింది ఇంతకుముందు.
అంటారా మీరు అట్లా? ఇప్పుడు ఇప్పుడు జనం వేస్తారు, ఇప్పుడు తప్పకుండా వేస్తారు. ఇప్పుడు తప్పకుండా ఒక ధనవంతుణ్ణి ఒక పేదవాడిని ఖచ్చితంగా కంపేర్ చేస్తే గ్యారంటీ చేస్తారు.
వస్తారు
ఎందుకంటే కుటుంబ పాలన అని ఇతరులను మనమే అన్నాం, మనమే కుటుంబ పాలన చేస్తున్నాం కదా. అక్కడ ఆల్రెడీ రెండు కాన్స్టిట్యున్సీలు వాళ్ళ కంట్రోల్లో ఉన్నాయి.
అన్నదమ్ములు.
ఇప్పుడు ఏడు కాన్స్టిట్యున్సీలు వాళ్ళ కంట్రోల్లో తేవడాన్ని ప్రజలు ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయరు.
సరే పెద్ద సార్ ఇప్పుడు కలిసినాం సార్, నాకు నేను ఎంపీగా నిలవడానికి అడగంది మళ్ళీ ఇప్పుడు ఎట్లా మళ్ళీ పరిస్థితి?
నేను ఇంకా సార్ని అడగలే, అడుగుతానే అడుగుతా అడుగుతా సార్ని కలవాలంటే అపాయింట్మెంట్ దొరకాలి, పోవాలి కదా.
టైం దగ్గరికి వచ్చింది కదా, అంత నెల నెల అపార్ట్మెంట్ దొరుకుతుంది మీకు కూడా. మీరు కూడా పెద్ద రచయిత, గాయకుడు, ఏమంటారు,
ఎవరైనా నేను ప్రేమపూర్వకంగా పోయి మాట్లాడడానికి ఎప్పుడైనా అవకాశం దొరుకుతుంది.
రాజ రాజకీయ అవకాశం కోసం పోతే ఇబ్బంది
కానీ ఒక టికెట్ కోసం, రాజకీయ అవకాశం కోసం పోవాలంటే దానికి ప్రొసీజర్ ఉంటుంది, అవన్నీ ఫాలో కావాల్సిందే, అందరినీ కలవాల్సిందే. నువ్వైనా నేనైనా ఎవరైనా పార్టీకి విధానం ఉంటుంది, దాని ప్రకారం పోవాలి, అంతే.
పోవాల్సింది.